గుడిపల్లి మండలంలో కోదండపురం గ్రామంలో కొత్తగా వచ్చిన సెక్రటరీ రవికిరణ్ గ్రామ పంచాయతీలో ఈ రోజు నుండి 9వ తేదీ వరకు స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో పంచాయతీ పరిశుభ్రం చేయటం, గ్రామంలో మురికి కాలువలు, చెరువులు ఇలా ప్రతిరోజు ఒక కార్యక్రమం చేపట్టాలని, అందరూ వచ్చి పాల్గొనాలని చెప్పారు. ర్యాలీ తీసి గ్రామంలో తిరుగుతూ రోజు ఒక పని చేస్తూ శుభ్రంగా గ్రామంని ఉంచాలని చెప్పారు. పక్కనే ఉన్న అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. తల్లిపాలు బలమని, డబ్బా పాలు పట్టరాదు అని అంగన్వాడీ టీచర్ పరిపూర్ణ చెప్పింది. కొత్తగా వచ్చిన సెక్రటరీకి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాల్వా కప్పి సన్మానం చేశారు. గ్రామ పంచాయతీకి ప్రజలకు అందుబాటులో ఉండాలని, గ్రామ అభివృద్ధికి పాటుపడాలని పెద్దలు చెప్పారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంజిరెడ్డి, సైదులు, సైదిరెడ్డి, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
మన ఈ విలేజ్ లోకల్లో ఉన్నటువంటి అందరు ఉద్యోగులందరికీ నమస్కారం. నా పేరు రవికిరణ్. నేను ఇంతకుముందు మిర్యాలగూడ దగ్గర దామరచర్ల మండలం చేశాను, తిమ్మాపురం గ్రామం. ఇప్పుడు జనరల్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు మనకి ఉన్న ప్రోగ్రాం ఏంటంటే స్వచ్ఛదనం పచ్చదనం అని తెలంగాణ గవర్నమెంట్ పెట్టినది. ఇప్పుడు ప్రోగ్రాం ఆగస్టు 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ పనిచేయాలి. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు 9 వరకు ప్రతిరోజు మీరు అవైలబుల్ ఉండాలి. రిపోర్ట్స్ ఉంటాయి, రిపోర్ట్స్ అడిగేవి కూడా మీరు అన్నీ చెప్తుండాలి. మనకేమున్నాయంటే 5వ తారీఖు నాడు ఈ స్థానిక నాయకులు స్థాయి బృందాలతోటి, మీ ఎస్హెచ్జి బృందాలతోటి మనం ఒక ర్యాలీ తీసేసి అవగాహన కల్పించాలి. మళ్ళీ నెక్స్ట్ రోజు బహిరంగ ప్రదేశాలను శుభ్రపరచడం అది చేయాలి. మళ్ళీ ఇంకో రోజేమో ఇక్కడ చెరువులు ఉన్నాయి కదా సార్, ఆ చెరువులు నింపడానికి ప్రయత్నం. ఎట్లా వాటర్ ఇప్పుడు ఎట్లా సాగక ఇడిచిపెట్టినారు కదా వాటర్, వాటి ద్వారా మనం చుట్టుపక్కల చెరువులన్నింటినీ నింపేయాలి ఫస్ట్ అయితే.
కుసుమ
దాని తర్వాత వీళ్ళు రైతులకి పంపించే విధంగా చేయాలి.
సార్.
తర్వాత మనకి ఇక్కడ కుక్కల బెడద, పిచ్చి కుక్కలు ఏమన్నా ఎక్కువ ఉంటే అవి చెప్పండి, అవి పట్టించే ప్రయత్నం చేద్దాం. ఇంకా 9వ తారీఖు నాడేమో మనం మన గ్రామంలో మొక్కలు నాటే ప్రోగ్రాం ఉంటుంది. ఆ రోజు అందరూ కలిసేసి మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ.